ప్రపంచ ఆర్చరీ చరిత్రలో సంచలనం క్రియేట్ అయింది. పారా ఆర్చరీ ఛాంపియన్షిప్లో వరల్డ్ నెంబర్ 1 ప్లేయర్ను ఓడించి team India archer Sheetal Devi history create చేసింది. సంకల్పం తోడుంటే విజయం దాసోహం అవుతుందనే సామెతను నిజం చేసింది. పారా ఆర్చరీ వరల్డ్ ఛాంపియన్షిప్లో రెండు చేతులు లేకుండా బరిలోకి దిగిన శీతల్ దేవి స్వర్ణం గెలిచిన తొలి మహిళా ఆర్చర్గా చరిత్ర సృష్టించింది. విమెన్స్ కాంపౌండ్ తుదిపోరులో అద్భుతమే ఆశ్చర్యపోయేలా లక్ష్యానికి గురిపెట్టిన శీతల్ స్వర్ణ పతాకాన్ని అందుకుంది. దాంతోపాటు టీమ్ ఈవెంట్లో సిల్వర్, మిక్స్డ్ టీంలో కాంస్యంతో ట్రిపుల్ ధమాకా మోగించింది. జమ్మూ కాశ్మీర్కు చెందిన శీతల్ కాంపౌండ్ వ్యక్తిగత విభాగం ఫైనల్లో 146-143తో టర్కీకి చెందిన వరల్డ్ నెంబర్ 1 ఆర్చర్ ఓజ్డూర్ క్యూర్డ్ జిర్కీని ఓడించింది. కాళ్లతో విల్లును పట్టుకొని భుజం, మెడ సాయంతో బాణాలు సంధించే శీతల్ తన అసాధారణ ప్రతిభతో పారా ఆర్చరీ వరల్డ్ను మరోసారి ఆశ్చర్యపరిచింది. శీతల్ దేవికి రెండు చేతులు లేవు. పాదాల సాయంతోనే విల్లు ఎక్కుపెడుతుంది. ఈ గెలుపుతో తన అకౌంట్లో మూడవ మెడల్ను వేసుకుంది శీతల్. గతంలో కాంపౌండ్ ఈవెంట్లో బ్రాంజ్, సిల్వర్ మెడల్స్ ఉన్నాయి. 2 సంవత్సరాల క్రితం ఇదే ప్రత్యర్థి చేతిలో ఓడిపోయిన శీతల్ ఈసారి ప్రతీకారం తీర్చుకొని జగద్దిజగా నిలిచింది. ఫోకోమెలియా అనే అరుదైన వ్యాధి కారణంగా చేతులు లేకుండా జన్మించిన శీతల్ దేవి ప్రయాణం స్ఫూర్తిదాయకం. 2019లో కిష్త్వర్లో జరిగిన యువజన కార్యక్రమంలో భారత సైన్యంలోని రాష్ట్రీయ రైఫిల్స్ ఆమె ప్రతిభను గుర్తించింది. ఆ తర్వాత అభిలాష చౌదరి, కుల్దీప్ వాద్వాన్ ఆధ్వర్యంలో శిక్షణను ప్రారంభించింది. తన పాదాలు, నోటిని ఉపయోగించి విల్లును విసరడం ఆమెకు ప్రత్యేక గుర్తింపుని తీసుకొచ్చింది. దాంతో త్వరగానే అంతర్జాతీయ స్థాయిలో ఆడే అవకాశం దక్కింది. ఆసియా పారా గేమ్స్ 2025లో శీతల్ దేవి 2 స్వర్ణాలు, 1 రజతం పథకం సాధించింది. పారిస్ పారా ఒలింపిక్స్ 2024లో మిక్స్డ్ డబుల్స్తో కాంస్య పథకం గెలుచుకున్న అతి పిన్న వయస్కురాలిగా నిలిచింది. ఈ విజయాలతో ఆమెకు అత్యున్నత క్రీడా పురస్కారమైన అర్జున అవార్డు దక్కింది. BBC emerging athlete of the year award 2024ను కూడా శీతల్ దేవి గెలుచుకుంది.